ఆత్మ సంబంధులకి శరీర సంబంధులకి డిఫరెన్స్ ఏంటి? పరిశుద్ధాత్మని పొందుకున్నోళ్ళు ఆత్మ సంబంధులు కాదు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నోళ్ళు ఆత్మ సంబంధులు. పరిశుద్ధాత్మని చేత నడిపించబడే వాళ్ళు ఆత్మ సంబంధులు. ఇంకా స్వాభావికమైన స్వభా ఆలోచనలతో నడిపించబడే వాళ్ళు శరీర సంబంధులు. శరీర సంబంధులు రక్షణలోకి వచ్చిన వాళ్ళలో కూడా ఉంటారు తెలుసా? రక్షించబడ్డాం కదా మనం ఆత్మ సంబంధులు అనుకుంటే పొరపాటు. మీరు జీవితంలో మీరు చేసే పనులు, మీరు జీవితంలో మీరు తీసుకునే నిర్ణయాలు, మీ ఇంట్రెస్ట్లను బట్టి మీకు నచ్చిన దాన్ని బట్టి మీరు తీసుకుంటుంటే ఇంకా శరీర సంబంధులే. మన జీవితాల్లో మనకున్న ప్రాధాన్యతలు, మనకున్న ప్రయారిటీస్, మనం మాట్లాడేది, మనుషులతో మనం డీల్ చేసే విధానం, మనుషులతో మనం మాట్లాడే విధానం, మనుషులతో మనం ప్రవర్తించే విధానం, ఇవన్నీ కూడా మన ఎమోషన్స్ని బట్టి మనం చేస్తుంటే, మనకు నచ్చిన దాన్ని బట్టి మనం చేస్తున్నాం అనుకోండి, మనం దేని చేత నడిపించబడుతున్నాం? శరీరం చేత నడిపించబడుతున్నాం, శరీర సంబంధం. పరిస్థితులు ఎట్లా ఉన్నా పరిశుద్ధాత్మ దేవుని యొక్క బోధన బట్టి మీరు నిర్ణయాలు తీసుకుని, పరిశుద్ధాత్మ దేవుని యొక్క బోధన బట్టి మీరు ప్రయారిటైజ్ చేసుకుని డెసిషన్ మేకింగ్ చేస్తూ ఉంటే అప్పుడు ఆత్మచేత నడిపించబడుతున్న వాళ్ళు అవుతారు. చాలామంది క్రైస్తవుల్లో పరిశుద్ధాత్మను పొందుకున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది క్రైస్తవుల్లో ఆత్మతో నింపబడి కూడా శరీర సంబంధులుగా బ్రతికే వాళ్ళు ఉన్నారు. ఆత్మచేత నింపబడి శరీర సంబంధులుగా మనం బ్రతుకుతాము. ఆలోచించండి, డే మొత్తం మీరు తీసుకోండి, మీ లైఫ్కి సంబంధించిన మీ ప్రయారిటీస్, మీ డెసిషన్స్, మీరు పక్కన వాళ్ళతో ఎవరెవరితో మాట్లాడుతున్నారో, ఎవరెవరితో మాట్లాడట్లేదో, ఎవరెవరి మీద కోపాలు ఉన్నాయో, ఎవరెవరితో ఎట్లా వ్యవహరిస్తున్నారో, వాక్యం ఎలా చేయమంటుందో అలా చేస్తున్నారా, లేకపోతే మీ లోపలున్న మీ ఆ ఎమోషన్ బట్టి, మీ భావాల్ని బట్టి మీరు చేస్తున్నారా? ఒకవేళ మీ ఆలోచనలు బట్టి సపోజ్ మీకు ఎవడో నష్టం చేశాడు, పరిశుద్ధాత్ముడు ఏం చెప్తాడు? బైబిల్ తీసి శత్రువును కూడా క్షమించు అంటాడు. మనకి వాళ్ళు చేసిన నష్టానికి కడుపు రగిలిపోతూ ఉంటుంది. మీకు ఉన్న కోపంతో వాళ్ళతో బిహేవ్ చేస్తున్నారు అనుకోండి, శరీర సంబంధులు. క్షమించి వాళ్ళు హత్తుకోగలిగారు అనుకోండి, ఆత్మచేత నడిపించబడుతున్నాడు. సో పరిశుద్ధాత్మ చే రక్షణలోకి వచ్చి ఆత్మచేత నింపబడి కూడా శరీర సంబంధులుగా బతకొచ్చు.